నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేటలో వేంచేసియున్న శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం ఉదయం మాస శివరాత్రి సందర్భంగా రుద్రాభిషేకం, రుద్రహోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు జరిగాయి.
అక్షతాన్ సమర్పయామి. బలవికరణాయ నమః. బిల్వదళం సమర్పయామి. భవాయ దేవాయ నమః. శర్వాయ దేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. ఓం మధుపతయే దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. ఉగ్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. మహతేర్దేవాయ నమః. భవత్య దేవత్యపత్నయే నమః. సర్వత్య దేవత్యపత్నయే నమః. ఈశానత్య దేవత్యపత్నయే నమః. పశుపతయే దేవత్యపత్నయే నమః. రుద్రత్య దేవత్యపత్నయే నమః. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యః. కర్పూరానంద నీరాజనం దర్శయామి. నీరాజనానంతరమాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం సంయుక్తంగా శుక్రవారం రాత్రి అత్యంత వైభవంగా కోటి దీపోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు, దీపాలను వెలిగించారు.
దీపం ప్రయచ్ఛామి
దీపం ప్రయచ్ఛామి పరమాత్మనే, దేవాయ పరమాత్మనే.
దేవాయ
ఘోరాత్
సంధ్యాదీపం నమోస్తుతే. బుద్ధి వినాశంచ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపం ప్రియయ పరమాత్మనే దేవాయ పరమాత్మనే. రాజిమాన్ నరకాత్.
కొట్టండి అంతే.
స్థానిక చమ్మనగిరిపేటలో వేంచేసి ఉన్న కాశీ విశ్వేశ్వర మహిషాసుర మర్దిని ఆలయంలో ఈ రోజు ఉదయం నుంచి గణపతి పూజ, మహాన్యాసం, మహారుద్రాభిషేకం, అన్నాభిషేకం, లక్ష బిల్వార్చన, సాయంత్రం శాంతి కళ్యాణం జరిగాయి. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. కార్తీక మాసం సందర్భంగా శుక్రవారం గూడూరులో వేంచేసియున్న శ్రీపార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో శుక్రవారం అత్యంత వైభవంగా కోటి దీపోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. దీపాలను వెలిగించారు. ఏర్పాట్లను ఆలయ అధికారులు పర్యవేక్షించారు. సిపిఎం machilipatnam నగర కార్యదర్శిగా బి సుబ్రహ్మణ్యం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. శుక్రవారం సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వై నరసింహారావు ఈ ఎన్నిక నిర్వహించారు. ఈ ఎన్నికల్లో సుబ్రహ్మణ్యంతో పాటు మరో పది మంది కమిటీ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. C H Rajesh, P Chandrapal, C H Jayarao, R Venkatrao, A Ramadevi, N D Yunus, Kodali Sujatha, Peteti Raju, T Chandini Durga, Dasi రాధలు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా కృష్ణాజిల్లా సిపిఎం కార్యదర్శి వై నరసింహారావు ఆధ్వర్యంలో పదమూడు తీర్మానాలను ప్రవేశపెట్టి ఆమోదించారు. కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేసి కనీస వేతనాలు కల్పించాలని డిమాండ్ చేశారు. రాజుపేటలో ఉన్న డంపింగ్ యార్డును రుద్రవరంకు తరలించి కరెంటు కాలనీలోని ప్రజలకు న్యాయం చేకూర్చాలన్నారు. పోటీ ప్రపంచంలో విద్యార్థులు అప్రమత్తంగా ఉంటూ ఉన్నత లక్ష్యాలు సాధించాలని మహిళా పోలీసు స్టేషన్ సిఐ వాసా వెంకటేశ్వరరావు అన్నారు. శుక్రవారం జైహింద్ ఎస్ఆర్ ప్రైమరీ పాఠశాలల్లో విద్యార్థులకు అవగాహనా సదస్సులు నిర్వహించారు. ఈ సదస్సుల్లో సిఐ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు అత్యవసర సేవల కోసం ఒక వంద ఒకటి ఒకటి రెండుకు డయల్ చేయవచ్చన్నారు. బాల్య వివాహాలు జరిపితే చట్ట రీత్యా తగిన శిక్ష విధిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీసులు, శక్తి టీంలు పాల్గొన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారంతో machilipatnam అభివృద్ధికి ఒక ఉమ్మడి ప్రణాళికను తయారు చేసుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తామని ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ అన్నారు. శుక్రవారం స్థానిక వరలక్ష్మి పాలిటెక్నిక్ కళాశాల ఆవరణలో గల Machilipatnam urban development authority MUDA కార్యాలయంలో ఆయన పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన machilipatnam అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్గా నియమించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. ఎంతో బాధ్యతతో అప్పజెప్పిన ఈ పదవిని సక్రమంగా నిర్వర్తించి జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానన్నారు.
machilipatnam పోర్టు నిర్మాణం కొన్ని దశాబ్దాల కల అని, రాష్ట్ర రాజధానికి అత్యంత సమీపంలో ఉన్న ఈ పోర్టును పూర్తి చేయడం ద్వారా రాష్ట్రంలో అత్యంత కీలకం కానున్నదని తెలిపారు. రాష్ట్రం ముఖ్యమంత్రి ఆశయం మేరకు ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా, పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు తనకు ఈ పదవిని కట్టబెట్టారని, అందుకు అనుగుణంగా స్థానిక శాసనసభ్యులు, మంత్రుల సహకారంతో ఈ ప్రాంత అభివృద్ధికి పూర్తిస్థాయిలో కృషి చేస్తానన్నారు. ముడా పరిధిలో జరిగే అక్రమ లేఅవుట్లు, మట్టి తోలకాలు వంటి అవకతవకలపై అధికారులతో చర్చించి అందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజల అవసరార్థం ముడా కార్యాలయ తలుపులు ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటాయని, ఎలాంటి జాప్యం లేకుండా వారికి తక్షణ ఉత్తమ సేవలు అందించేందుకు కృషి చేస్తామన్నారు. కేంద్రం నుంచి ఎక్కువ మొత్తంలో నిధులను తీసుకువచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేలా ముడా పనిచేస్తుందని అన్నారు. ఈ గురుతర బాధ్యతలో మీడియా భాగస్వామ్యం కావాలని, ఉన్న సమస్యలు, లోపాలను ఎత్తిచూపడం ద్వారా వాటిని సరిచేసుకుంటామన్నారు. మీడియా కళ్లు, చెవులుగా వ్యవహరించి ముడా చైర్మన్, అధికారులకు సహకారం అందించాలని విలేకరులను కోరారు. రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తిగల యువత, మహిళలకు కాంగ్రెస్ పార్టీలో ప్రాధాన్యత కల్పిస్తున్నామని ఇండియన్ యూత్ కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మమతానాగిరెడ్డి అన్నారు. శుక్రవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో యువత భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీ అనే వాల్ పోస్టర్లను మమతానాగిరెడ్డితో పాటు యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, జోనల్ ఇన్ఛార్జి టి సందీప్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మమతానాగిరెడ్డి మాట్లాడుతూ, శక్తి అభియాన్ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో రాజకీయాలపై ఆసక్తి ఉన్న మహిళలకు శిక్షణ ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ అబ్దుల్ మతీన్, machilipatnam యువజన కాంగ్రెస్ నాయకుడు రామచంద్రరావు, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Praveen, Ram Singh, Congress party legal cell నాయకుడు కృష్ణ, శామ్యూల్, మట్టా దత్తుడు, చిలుకోటి ప్రసాద్, మహమ్మద్ ఆరీఫ్ తదితరులు పాల్గొన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రకాశరావు చూపించిన చొరవ తెగువ ప్రశంసనీయమని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు, శాసనసభ మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ అన్నారు. పెడన మండలం చేవేండ్ర గ్రామంలో ఏర్పాటు చేసిన సీనియర్ రాజకీయ నాయకుడు, కెడిసిసి బ్యాంకు మాజీ డైరెక్టర్, పూర్వపు బంటుమిల్లి సమితి మాజీ అధ్యక్షుడు ఎన్కేఎస్ ప్రకాశరావు విగ్రహాన్ని మాజీ మంత్రి పిన్నమనేని వెంకటేశ్వరరావు, గన్నవరం శాసనసభ్యుడు యార్లగడ్డ వెంకట్రావులతో కలిసి శుక్రవారం వేదవ్యాస్ ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా జరిగిన సభలో వేదవ్యాస్ మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ప్రకాశరావు పెడన మండలానికి ఎన్నో పనులు చేయించుకున్నారని గుర్తు చేశారు. చనిపోయే వరకు పదవులు నిర్వహించిన ఘనత ప్రకాశరావుకే దక్కిందని ఆయన ప్రశంసించారు. మాజీ మంత్రి పిన్నమనేని వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సమస్యలపై ప్రకాశరావుకు మంచి అవగాహన ఉందన్నారు. తన తండ్రి కోటేశ్వరరావుతో ప్రకాశరావుకు మంచి సంబంధాలు ఉన్నాయన్నారు. ప్రజాసేవే పరమావధిగా జీవించిన ప్రకాశరావు స్మారక చిహ్నంగా ఆయన స్వగ్రామం చేవెండ్రలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని ఆయన ప్రశంసించారు. గన్నవరం శాసనసభ్యుడు యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ తాను కెడిసిసి బ్యాంకు చైర్మన్గా ఉండగా పాలకవర్గ సభ్యుడిగా ఉన్న ప్రకాశరావు అందించిన సహకారం మరువలేనిదన్నారు. ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో నల్లమోతు చంద్రమోహన్, బూరగడ్డ శ్రీకుమార్, గుడిసేవ రామారావు, పిన్నింటి మహేష్, గ్రామ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.